Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు నేను ఆల్రెడీ ఒక గతంలో వీడియో చేశాను కదా, ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఎరువు, అలాగే పేడ ఎరువు కంటే కూడా చాలా వంద రెట్లు ఎక్కువ బలాన్ని ఇచ్చేటటువంటిది, అలాగే నేల యొక్క సారాన్ని మెరుగుపరిచే ఎరువు గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది అన్ని రకాల పంటల్లో వాడుకోవడానికి ఆమోదయోగ్యమైనది. అయితే ఇది ఎందుకు అన్నిటికంటే బలమైన ఎరువు, అలాగే ఇది మొక్కల్లో వాడడం వల్ల ఏ విధమైన చర్యలు జరుగుతాయి, అలాగే ఏ విధమైన లాభాలు ఉంటాయి, దీన్ని పైపాటుగా స్ప్రే చేసుకున్నప్పుడు ఎటువంటి లాభాలు ఉంటాయి నా పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకోండి, అతి తక్కువ ధరలో అత్యంత నాణ్యమైన ఎరువు ఏదన్నా అంటే అది ఖచ్చితంగా స్లర్రీని. అయితే చాలా మంది చాలా రకాలుగా స్లర్రీ తయారు చేస్తున్నారు, కానీ అందులో చేసే పొరపాట్లు ఏంటివి, ఆ చాలా మందికి స్లర్రీ అనేది కూడా ఐడియా ఉంది, కాకపోతే ఏంటంటే చాలా రకాల పొరపాట్లు చేస్తున్నారు. అయితే ఇది ఏ విధంగా చేసుకున్నప్పుడు మంచి ఫలితాలను ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు పండ్ల తోటల్ని తీసుకుంటే అరటి, దానిమ్మ, బత్తాయి ఇలాంటి పండ్ల తోటలను తీసుకుంటే చాలా మంది ఈ కన్సల్టెంట్ తరపు నుంచి జరిగే అతిపెద్ద పొరపాట్లు ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్లర్రీ గురించి చెప్పే ముందు ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను మీకు. రైతు చేసే అతి ప్రతి ఒక్క రైతు చేసే అతి పెద్ద పొరపాటుని నేను ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నిమ్మ కానీ, మిరప కానీ, మనకు బత్తాయి కానీ, దానిమ్మ కానీ, మామిడి కానీ, లేదంటే అరటి కానీ ఇలాంటి పంటల్లో ప్రధానంగా మనకు నెమిటోడ్ సమస్య ఎక్కువగా ఉందనుకుందాం. ఈ నెమిటోడ్ సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ నెమిటో కిల్స్ ని మనకు కొన్ని రకాల ఇన్సెక్టిసైడ్స్ ని భూమిలోకి డ్రిప్ ద్వారా ఇస్తున్నారు. మనకు మనం ఎంత ఫర్టిలైజర్ ఇస్తున్నాం అన్నది కాదు ఒక మొక్కకి, ఆ మొక్క ఎంత ఫర్టిలైజర్ తీసుకుంటుంది అన్నది చాలా ఇంపార్టెంట్. మనం మన ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు మన పిల్లలు బలంగా తయారు కావాలని చెప్పేసి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చి ఇస్తాం, కానీ మన పిల్లలు అలాగే ఉంటారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మనం ఎంత ఇస్తున్నాం అన్నది కాదు, వాళ్ళ యొక్క మెటబాలిజం సిస్టమ్ అనేది ఎంత బాగా పనిచేస్తుంది అన్నది ఇంపార్టెంట్. అలాగే ఈ మొక్క విషయంలో కూడా అంతే, మీరు ఎన్ని రకాల ఎరువులు ఇస్తున్నారు, ఎంత పెంట, ఎన్ని ట్రక్కుల పెంటమట్టి పోస్తున్నారు, ఎన్ని ట్రక్కుల ఎన్ని కట్టల అడుగు మందులు వేస్తున్నారు అన్నది కాదు, ఆ మొక్క ఎంత తీసుకుంటుంది అన్నది ఇంపార్టెంట్. ఆ మొక్క అనేది పోషకాలను తీసుకోవాలంటే కొందరు కొన్ని రకాల పద్ధతులు చెప్తుంటారు. వీటన్నిటికంటే కూడా మొక్క యొక్క సిఎన్ రేషియోని బ్యాలెన్స్ చేసుకొని మొక్క అనేది పోషకాలను తీసుకుంటుంది. మొక్క రెండు రకాల పద్ధతుల ద్వారా పోషకాలు తీసుకుంటుంది. ఒకటి రైజోస్పియర్, రెండోది ఈసీ ఎలక్ట్రికల్ కండక్టివిటీ ద్వారా తీసుకుంటుంది, క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ ద్వారా పోషకాలను తీసుకుంటుంది. ఈ రెండు సరిగ్గా ఉన్నప్పుడే మొక్క పోషకాలు తీసుకుంటుంది. ప్యూర్, నేను అందుకే చాలాసార్లు చెప్తున్నాను, ప్యూర్ ఆర్గానిక్ లో మీరు సక్సెస్ అవ్వలేరు, అలాగని ప్యూర్ కెమికల్స్ లో మీరు సక్సెస్ అవ్వలేరు. ఏదైనా ఒకే మెథడ్ లో వెళ్ళినప్పుడు మీకు రెండు అనేది డిస్టర్బ్ అయ్యి మనకు సిఎన్ అనేది దెబ్బతింటుంది, కాల్షియం కాల్షియం నైట్రోజన్ రేషియో అనేది దెబ్బతింటుంది, దానివల్ల డ్యామేజ్ జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ నెమిటోడ్స్ కి నెమిటోకిల్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే మనకు బేసిక్ గా fungal feeder, bacterial feeder, predatory nematodes అని పలు రకాల నెమిటోడ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ నెమిటోకిల్స్ వాడినప్పుడు ఏమైందంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఇక్కడ భూమిలో ఏముంటది, ఫంగస్లు, బ్యాక్టీరియాస్ మెయిన్ ఇంపార్టెంట్. ఫంగస్ల వల్ల సిఎన్, బ్యాక్టీరియాస్ వల్ల నైట్రోజన్, ఈ రెండు ఫిక్సేషన్ చేయబడతాయి. దాంతో పాటుగా ప్రోటోజోవాలు కావాలి, నెమిటోడ్స్ కూడా కావాలి. నెమిటోడ్స్ కు మనం వాడినప్పుడు మనకు ప్రీడియేటరీ నెమిటోడ్స్ చనిపోతాయి, ఫంగల్ ఫీడర్ నెమిటోడ్స్ చనిపోతాయి, బ్యాక్టీరియల్ ఫీడర్ నెమిటోడ్స్ చచ్చిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ చనిపోయినప్పుడు ఏమైందంటే రూట్ గ్రబ్స్ వస్తాయి, అంటే వేరు పురుగులు వస్తాయి. ఈపీఎన్లు అనేవి వేరు పురుగుల్ని చాలా బాగా కంట్రోల్ చేస్తాయి అనేది ప్రతి ఒక్క రైతుకు తెలిసిందే. ఇప్పుడు మనకు ప్రీడియేటరీ నెమిటోడ్స్ చనిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆటోమేటిక్ గా రూట్ గ్రబ్స్ వస్తాయి, ఈ వేరు పురుగులు వస్తాయి. ఈ పెంటమట్టి ఇలాంటివి వేసినప్పుడు అక్కడ ఒక రూట్ గ్రబ్స్ అనేవి అభివృద్ధి చెందుతాయి. ఈ రూట్ గ్రబ్స్ అభివృద్ధి చెందడం వల్ల వేరు పురుగు వల్ల మనకు కాండం దగ్గర కుళ్ళిపోవడం, వేరు కుళ్ళు రావడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఒక రాయి తీసుకుని తలకాయ బల కొట్టుకోవడం కోసం అని చెప్పేసి ఆ రాయి పక్కకేసి ఇంకో రాయితో తల తలకాయ బల కొట్టుకోవడం మంచిదైతే కాదు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు ఇక్కడ నెమటోడ్స్ కంట్రోల్ చేశారు, కానీ అట్ the same time మీరు మళ్ళీ వేరు పురుగును మీరే ఆహ్వానించారు. మళ్ళీ వేరు పురుగుకు ఒక మందు వాడతారు. ఈ వేరు పురుగుకు ఒక మందు వాడినా కూడా ఇక్కడ రూట్ క్రాప్స్ క్లియర్ క్లియర్ అయినాయి. రెండు రకాల పెట్టుబడులు పెట్టారు. దాంతో పాటుగా ఇక్కడ ఫంగల్ ఫీడర్స్ నెమటోడ్స్ చనిపోవడం వల్ల ఇక్కడ ఫంగస్ అనేవి ఎక్కువగా పెరిగిపోతాయి. ఈ ఫంగస్ అనేవి ఎక్కువగా పెరిగిపోవడం వల్ల ఇక్కడ ప్రోటోజోవా యొక్క కౌంట్ అనేది తగ్గిపోతుంది. ఈ ప్రోటోజోవా కౌంట్ తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్ గా సిఎన్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది. అక్కడ న్యూట్రిషన్ అనేది సరిగ్గా ఆ, మనకు డీకంపోజ్ కాదు. ఆ న్యూట్రిషన్ డీకంపోజ్ కానప్పుడు మొక్కల్లో పల్లాకు ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇప్పుడు నెమటోడ్స్ దగ్గర పల్లాకే వచ్చింది, మనకు ఎండుపులు వచ్చింది, డైబ్యాక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా డైబ్యాకే వచ్చింది కదా. మీరు చేసిన మీరు సంపాదించిన సంపాదన అంటూ ఏం లేదు కదా. ఈ విధంగా ఒక్కదాన్ని కంట్రోల్ చేయడం కోసం రైతు ఏం చేస్తున్నాడు అంటే మళ్ళీ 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 చైన్ సిస్టమ్ ద్వారా దీన్ని డ్యామేజ్ చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఈ నెమిటోడ్స్ అనేది ప్రధానంగా మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరికైనా నెమిటోడ్స్ అటాక్ ఎక్కువగా ఉంటే నాలుగు రోజులు కంట్రోల్లో ఉంటుంది. ఒక ఎకరానికి రెండు కేజీల బెల్లం డ్రిప్ ద్వారా ఇవ్వండి, మీకు నాలుగు రోజుల వరకు ఆ మొక్క కాపాడబడుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే నాలుగు కిలోల బెల్లం, రెండు కిలోల బెల్లం ఇచ్చినప్పుడు ఈ రెండు కిలోల బెల్లంలో ఉండేటువంటి కార్బన్ మెటీరియల్ వల్ల నాలుగు రోజుల వరకు ఆ నెమిటోడ్స్ ని ఆ రూట్ ఫీడర్ గా మారకుండా చేస్తుంది. ఈ రూట్ ఫీడర్ గా మారకు మారకుండా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం దానికి సరైన ఫుడ్ ఉన్నప్పుడు నెమిటోడ్ అనేది మొక్కను ఏం చేయలేదు. అలాంటి ఎరువుల్ని మనం ఇచ్చుకున్నప్పుడు ఆ మొక్క అనేది బలంగా ఉంటది. ఈ డైబ్యాక్ ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి, అలాగే ఈ వేరు పురుగులు రాకుండా ఉంటాయి. దాంతో పాటుగా ఈ పేడ ఎరువులు ట్రక్కులు ట్రక్కులు వేయడం గొప్ప కాదు. ఈ ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ నేను చాలా వీడియోలలో చెప్పాను, ఒక ఇనార్గి ఇనార్గానిక్ మ్యాటర్ భూమిలో ఉందనుకుందాం, దాన్ని డీకంపోజ్ చేయడానికి ఖచ్చితంగా బ్యాక్టీరియాస్ అండ్ ఫంగస్లు, ప్రోటోజోవాలు ఇవన్నీ అవసరం. ఇప్పుడు మనం ట్రక్ పెంటమట్టి భూమిలో వేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ భూమిలో రెండు రకాల జీవులు ఉంటాయి. ఒకటి సింబయోటిక్, రెండు సాప్రోఫైటిక్. సింబయోటిక్ అంటేనేమో వేరు వ్యవస్థతో కలిసి జీవించే వాడిని సింబయోటిక్ అంటాం. తెలియదు కాదు, తెలుసుకోవాలి, తెలుసుకోవడానికి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఇంకొంచెం మీ నాలెడ్జ్ షేర్ చేయడానికి మాతో మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. సింబయోటిక్ ఫంగస్ ఏం చేస్తా అంటే వేరు వ్యవస్థతో సహజీవనం చేస్తూ వేరు వ్యవస్థ ఇచ్చేటువంటి ఫుడ్ని తీసుకొని భూమిలో ఉన్నటువంటి పోషకాలను వెతికి మొక్కకు అందిస్తాయి. వీటినే వాసికులర్ ఆర్బాస్కులర్ మైకోరైజల్ అంటారు. కొన్ని రకాల ట్రైకోడర్మా స్ట్రెయిన్స్ కూడా సింబయోటిక్ యాక్షన్ కలిగి ఉంటాయి. కొన్ని రకాల బ్యాసిలస్ గ్రూప్ కు చెందిన బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఫంగస్ కూడా సింబయోటిక్ యాక్షన్ కలిగి ఉంటాయి. రెండోది సాప్రోఫైటిక్. ఈ సాప్రోఫైటిక్ అంటే ఏంటంటే మనం భూమిలో ఉన్నటువంటి ఇనార్ inorganic matter, for for example మనకు ఆకులు కావచ్చు, అలములు కావచ్చు, మనకు చెట్లు కావచ్చు, కర్రలు కావచ్చు, పుల్లలు కావచ్చు, ఆ గత తాలూకు వేరు వేరు కావచ్చు, ఇవన్నీ కూడా ఇనార్గానిక్ మ్యాటర్స్. అంటే మనకు ఆర్గ మనకు భూమిలో ఉండేటువంటి ఆ lignin contents lignin lignin contents ని ఇవి వాటిపైన చేరి వాటిని తిని దాన్ని సెకండ్ మెటబలైట్స్ లాగా పోషకాలుగా మారుస్తాయి. ఇది నేను సాధ్యమైనంతగా రైతు భాషలో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఇది ఎందుకంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెండు రకాల ఫంగస్లు ఉంటాయి. ఇప్పుడు మనం రెండు ట్రక్కుల పెంటమట్టి వేసినప్పుడు అక్కడ సరైన బ్యాలెన్స్డ్ ఫుడ్ మైక్రో మైక్రోబ్స్ అనేవి లేనప్పుడు, సూక్ష్మజీవులు అనేవి లేనప్పుడు ఆటోమేటిక్గా అది యూజ్ అవ్వదు కదా. నా ఉద్దేశం ప్రకారం ఎకరానికి ఒక ఐదు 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 వందల కేజీల పెంటమట్టి సరిపోతుంది. ఒక ఐదు వందల కేజీల పెంటమట్టిని సరిగ్గా వాడుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా ఒక నాలుగైదు కట్టల అడుగు మందు కట్టలతో సరిసమానంగా పనిచేస్తుంది. ఒకవేళ వాడుకోవాల పూర్తిగా ఆర్గానిక్ కార్బన్ అనేది లేని వాళ్ళకి. ఇక రెండోది వచ్చేసి ఇన్ని రకాల పనులు నేను చేయలేను అనుకున్నప్పుడు చాలా మంది స్లర్రీ తయారు చేస్తున్నారు. కాకపోతే ఈ స్లర్రీ ఏ విధంగా తయారు చేస్తున్నారు అంటే ఒకటి నెమిటోడ్స్ తయారు చేస్తున్నారు, ఒకటి ఫంగల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తయారు చేస్తున్నారు, ఇంకొకటి వచ్చేసి పోషకాలకు తయారు చేస్తున్నారు. ఎన్ని రకాల స్లర్రీలు అవసరం లేదు. ఇంకొకటి నేను ఫస్ట్ లో చెప్పాను కదా, మొక్కకు మనం ఎంత ఫుడ్ ఫుడ్ ఇస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, మొక్క అనేది ఎంత ఫుడ్ తీసుకుంటుంది అన్నది ఇంపార్టెంట్. మనం ఎంత ఇచ్చినా మొక్క తీసుకునే దశలో లేనప్పుడు, తీసుకునేటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు మీరు టన్ను, రెండు టన్నులు, మూడు టన్నులు ఇచ్చినా కూడా ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఈ స్లర్రీ అనేది తయారు చేసుకునేటప్పుడు నేను చెప్తుంటా కదా ఈపీపీ బ్యాక్టీరియాస్ అని. ఆ ఈపీపీ బ్యాక్టీరియాలో పన్నెండు రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి, ఒక మూడు రకాల ఫంగస్ ఉంటాయి. దాంతో పాటుగా సిఎన్ని బ్యాలెన్స్ చేయడం కోసం అని చెప్పేసి కొన్ని రకాల ఎయిట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. అవి మనకు ఎటువంటి ఉపయోగం పడవు. కాకపోతే వీటి యొక్క కౌంట్ అనేది రెగ్యులేట్ చేయడానికి యూజ్ అవుతుంది. అయితే ఇలా సిఎన్ ఒక ఒక పావు కేజీ మీరు సింగిల్ స్ట్రెయిన్ తీసుకోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే మీరు పిఎస్బికి ఒక మూడు వందలు పెట్టాల్సి ఉంటుంది, కేఎస్బికి ఒక మూడు వందలు, ఇన్ని రకాల పెట్టుబడులు పెట్టి అనవసరంగా పెట్టుబడి పెంచుకోవద్దు. కేవలం ఈపీబీ అనేది మీకు తక్కువ ధరలో వస్తుంది, ఒక రెండు మూడు వందల రూపాయలు వస్తుంది కాబట్టి ఒక ఎకరాకి తీసుకొని దాని దాంతో పాటు ఒక మీరు గరిష్టంగా పది కేజీల చెక్క వేసుకోండి. గరిష్టంగా ఎక్కువలో ఎక్కువ ఒక పది కేజీల చెక్క వేసుకోండి, తక్కువలో తక్కువ ఒక నాలుగు కేజీల చెక్క వేసుకోండి, నూనె చెక్కలు గానుగ చెక్కలు వేసుకోండి. ఈ రెండు వేసుకోవడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఈ చెక్కలు అనేవి సాప్రోఫైటిక్స్ లాగా అంటే సాప్రి సాప్రోఫైటిక్ ఫుడ్ లాగా యూజ్ అవుతాయి. ఈ బ్యాక్టీరియాలు అనేవి మనకు ఇక్కడ డెవలప్ బెల్లం వేసే బెల్లం ద్వారా చెక్కల ద్వారా డెవలప్ అవుతాయి. సాయిల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఒక రకమైన సాప్రోఫైటిక్ ఫుడ్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని డీకంపోజ్ చేసి మొక్కకు ఆర్గానిక్ కాంపౌండ్ అనేది పెంచుతాయి. అంతేగాని మీరు పది కిలోలు, ఇరవై కిలోలు, యాభై కిలోలు, ఒక్కొక్కరు యాభై కిలోలు కూడా వేసి స్లర్రీ తయారు చేస్తున్నారు. దానివల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. ఎందుకంటే మీరు ఎంత ఫుడ్ ఇచ్చినా కూడా తీసుకునేంత తీసుకుంటది కదా. యాభై కేజీలు వేయడం వల్ల ఎక్కువ తీసుకోవడం అనేది ఏమి ఉండదు.
భూమిలో ఏది శాశ్వతంగా ఉండదు. ఆర్గానిక్ కార్బన్ కూడా ఆవిరైపోతుంటుంది. మనం చేసే లోతు దుక్కుల వల్ల కావచ్చు, ఇంకా వేరే వేరే కారణాల వల్ల కావచ్చు, ఎండ వల్ల కావచ్చు, సాయిల్ మల్చింగ్ లేకపోవడం వల్ల కావచ్చు, ఇలా చాలా రకాల కారణాల వల్ల ఈ ఆర్గానిక్ కార్బన్ కూడా ఎవాపరేట్ అయిపోతుంటది. కాబట్టి దానికి ఎంత అవసరమో అంతే ఇవ్వండి, దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అలా చేసుకోండి. అయితే ఈ స్లర్రీ అనేది పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల సాయిల్ యొక్క అప్పర్ సర్ఫేస్ సర్ఫేస్ ని కూడా చాలా దృఢపరుస్తుంది. దాంతో పాటుగా ఫ్రూట్ యొక్క సైజు రావడానికి, మొక్కల్లో వచ్చేటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం రాకుండా ఉండడానికి, ముందు జాగ్రత్తగా ఈ నెమటోడ్స్ రాకుండా ఉండడానికి, అలాగే మనకు ఈ యొక్క డైబ్యాక్, అలాగే మనకు మొక్కల్లో వచ్చేటువంటి రూట్ రూట్ డ్యామేజ్, ఇలాంటి సమస్యలన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. దాంతో పాటుగా కొన్ని రకాల chemicals, for example E C electrical conductivity పెంచడం కోసం ఒక నాలుగైదు కేజీలు ఒక నెలకు రెండు నెలలకు ఒకసారి నాలుగైదు కేజీల అమోనియా సల్ఫేట్ లాంటివి వాడుకోవడం వల్ల ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ వాడుకోవడం వల్ల పంట దిగుబడి సాధించగలుగుతారు. కానీ ఏదో ఒకటి ఏదో ఒక షెడ్యూల్ చేసుకొని ఇదే ఈ ఈ గోడలోనే నేను ఉంటానంటే మాత్రం ఖచ్చితంగా రైతు అనేటోడు ఫెయిల్ ఫెయిల్ అవడం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏ ఒక్క రైతన్న కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా తెలుగు యువ రైతు టీం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా సరే ఖచ్చితమైన సహాయం అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన యాజమాన్యం చేసుకొని అత్యధిక దిగుబడులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. దయచేసి అత్యధికంగా పెట్టుబడులు పెంచుకోమాకండి. పండ్ల తోటల్లో మరీ దారుణంగా దానిమ్మ అండ్ బత్తాయి పంటల్లో చూసుకున్నట్లయితే మీకు బత్తాయిలో టన్ను ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉన్నా కూడా మీకు పది టన్నులు వచ్చినా కూడా రెండు రెండు మూడు లక్షలు పెట్టుబడి పెడితే మీకు లేబర్తో పోల్చుకుంటే ఎటువంటి లాభాలు అయితే ఉండవు. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఎటువంటి సందేహాలు ఉన్నా పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రతి ఒక్క రైతన్న కూడా తెలుగు యువ రైతు టీం అనేది ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.